హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ ఇంటికి మనము మెయిన్ వైర్ లూపింగ్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. మొత్తం 2 గదులు, అలాగే ఒక హాలు, Kitchen, ఎదర పోటుగా ఉందండి. ఈ ఓనర్లు ఏం చెప్పారంటే మామూలుగా ఇన్వర్టర్ వైరింగ్ అలాగే ఎర్త్, దాంతోపాటు ఏసీ వైరింగ్ ఏమీ చేయొద్దు, ఓన్లీ ఫేస్ న్యూట్రల్ లూప్ చేసి పాయింట్లకి ఏ విధంగా లూప్ చేయాలనేది చెయ్యండి చాలని ఇవి చెప్పారు. కాబట్టి నేను ఓన్లీ ఈ వైరింగ్ మాత్రమే చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మళ్ళీ అంటే ఎలక్ట్రిషియన్ వెళ్తుంది, వాళ్ళకి మనం ఏదో రకంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, మెయిన్ వైర్ కోసం 1.5 స్క్వేర్ ఎంఎం వైర్ అనేది తీసుకున్నానండి. ఎందుకంటే పెద్ద లోడ్ లేదు కదా, అవి సరిపోతుంది. అలాగే మన లూపింగ్ ఉంటుంది కదా, పాయింట్ల వైర్ కోసం నేను ఏం చేశానంటే 1.0 స్క్వేర్ ఎంఎం 4 హాఫ్ కాయిల్స్ తీసుకున్నానండి. అంటే ఓనర్లకి చెప్పాము, చెప్తే ఇవి తెచ్చారు. 2 ఫుల్ కాయిల్స్ అంటే సరిపోను కానీ హాఫ్ కాయిల్స్ తెచ్చారు. దీనివల్ల మనకే బెనిఫిట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి మనం ఫస్ట్గా ఒక రూమ్లోకి వైర్ అనేది లాక్కుందామండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నాను. మనం ఏ రూమ్కి అయితే వైర్ లాగాలనుకుంటున్నామో దానికి స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత నేను మెయిన్ వైర్ అనేది లాగుతాను. ఈ విధంగా మనం ఏ బోర్డులోకి అయితే పంపించుకోవాలనుకుంటున్నామో ఆ బోర్డులోకి స్ప్రింగ్ అనేది వేసుకున్నామండి. ఎందుకంటే ఇవి రెండు రెడ్ కలర్ అండి. ఎందుకంటే మనం 1.5 స్క్వేర్ ఎంఎం ఒకటిగా తీసుకున్నాము, అందుకే ఫేస్కి టేప్ అనేది వేసాను. వేసిన తర్వాత ఈ విధంగా నేను వైర్ లూప్ అనేది చేస్తున్నానండి. అంటే ఇది రూమ్ నెంబర్ 1 కదా, దాంట్లోకి వైర్ లూప్ అనేది చేస్తున్నాను. సరే, అదే విధంగా రూమ్ నెంబర్ 1లో లాగానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇదే రూమ్ నుంచి రూమ్ నెంబర్ 2 ఉంటుంది కదా, అంటే పక్క రూమ్ కూడా ఇదే రూమ్ నుంచి లాగమని చెప్పారు. ఎందుకంటే ఎంసీబీలో వేయట్లేదండి, ఓన్లీ ఐసోలేటర్ మాత్రమే వేస్తున్నాం కాబట్టి ఈ విధంగా లాగుతున్నాను. సరే, అదే విధంగా పక్క రూమ్లోకి వైర్ అనేది లాగమన్నారు. మనం ఏం చేద్దామంటే దానికోసం స్ప్రింగ్ అనేది వేసుకుందామండి. సరే, పక్క రూమ్లోకి నేను స్ప్రింగ్ అనేది పంపిస్తున్నాను. స్ప్రింగ్ పంపించేటప్పుడు నీట్గా పంపించుకోవాలండి. ఎక్కడన్నా లూపులు చేసుకుంటూ పంపించుకుంటే స్ప్రింగ్ సాగదు. అందుకోసం ఎక్కడెక్కడ లూపులు అక్కడ చేసుకొని పంపించుకోవాలి. ఈ విధంగా నేను పంపించానండి. దీనికి కూడా సేమ్ 1.5 రెండు రెడ్ కలర్ అండి, ఫేస్ న్యూట్రల్స్ కూడాను. అందుకే ఫేస్కి టేప్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా వైర్ లాగేటప్పుడు ఆ బోర్డు దగ్గర పైప్ అనేది అడ్డుతుందండి, దాన్ని జాగ్రత్తగా చూసుకొని లాగాలి. అలాగే ఎక్కడికక్కడ మనము వైర్ అనేది లూజ్ చేసుకొని లాగాలండి. టైట్గా లాగితే వైర్ సాగుతుంది, నాతో స్ప్రింగ్ కూడా సాగిపోతుంది, అందువల్ల ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను లాగానండి. లాగిన తర్వాత ఫస్ట్ ఆతల పక్క రూమ్లో మనము ఈ రెండు పాయింట్లు ఒక ఫ్యాన్ పాయింట్ వేయాలండి. అంటే ట్యూబ్ లైట్కి అలాగే ఒకటేమో లైట్కి అండి. ఈ విధంగా నేను ఇప్పుడు ముందు ఫ్యాన్కి వైర్ అనేది లాగుతున్నాను కదా ఫ్యాన్కి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ వైర్ 1.0 అండి. అంటే పాయింట్ల కోసం 1.0 వాడితే సరిపోతుంది. తర్వాత పక్కన ఒక లైట్ కోసం సేమ్ దీనికి కూడా 1.0 వైర్ అనేది వాడామండి. ఈ విధంగా పాయింట్కి కూడా లాగేస్తాము. అలాగే ఆ బోర్డు మీద పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ట్యూబ్ లైట్ పెట్టుకుంటారంటే దానికోసం నేను ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా వైర్ అనేది మడత పెట్టుకొని పంపించేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇది నెక్స్ట్ రూమ్లోదండి. చూసారు కదా, ఈ విధంగా నేను ఒక రూమ్ కంప్లీట్ చేస్తాను. అలాగే ఇది నెక్స్ట్ రూము సేమ్ దీనికి కూడా అలాగే రెండు రెండు ఒక ఫ్యాన్కి ఒక లైట్కి ట్యూబ్ లైట్కి అని చెప్పారు. దానికోసమని 3 పాయింట్లు ఇలా అవుతున్నాను. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఒకటేమో లైట్కి ఒకటేమో ఫ్యాన్కి అండి, రెండు కలిపి లాగుతున్నాము. ఇది కూడా 1.0 స్క్వేర్ ఎంఎం వైరే. ఇక్కడ లైట్కి ఒక వైర్ వదిలేసుకుందామండి. ఇప్పుడు ఫ్యాన్ కోసం ఇంకో వైర్ అనేది లాగుతున్నాం. అంటే కప్లిన్ అంటే రెండు వైర్లు, అంటే ఒక పాయింట్కి రెండు వైర్లు అలా లాగుతున్నాం. అలాగా ఇది బోర్డు మీద ఉంటుంది పాయింట్ దానిదండి. మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి కిచెన్లోకి లాగుదాము. కిచెన్లో కూడా సేమ్ ఇలాగే 1 పాయింట్ ఉందండి. ఆ ఒక పాయింట్కి అలాగే మిక్సీలు గట్రా పెట్టుకుంటారు కదా, దానికోసము బోర్డు అనేది వేసాము. అక్కడికి మెయిన్ వైర్ అని లాగుదాము. ఇది కూడా 1.5 అండి. ఇది కూడా సేమ్ న్యూట్రల్, అలాగే ఫేస్ కూడా రెడ్ కలర్ వైర్లే, ఫేస్కి టేప్ అనేది వేసాను. ఈ విధంగా బోర్డులోకి స్ప్రింగ్ అనేది పంపించుకున్నాం కదా, అప్పుడు చెప్పాను కదా ఇందాక. ఇది కూడా 1.5 స్క్వేర్ ఎంఎం వైర్ అనండి. ఫేస్కి టేప్ వేసాను. అలాగే న్యూట్రల్ రెడ్ వేసాను. న్యూట్రల్ రెడ్ అలా ఫేస్ కూడా రెడ్ అనండి, కానీ ఫేస్కి టేప్ అనేది వేసాను. ఈ విధంగా బోర్డు మీద పాయింట్ ఉంది కదా, లైట్ పాయింట్, దానికోసం 1.0 స్క్వేర్ ఎంఎం వైర్ అనేది వేసానండి. ఈ విధంగా లైట్ పాయింట్ లాగాను. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఇది హాల్ అండి. హాల్లో రెండు బోర్డులు ఉన్నాయి. రెండు బోర్డులు కూడా ఒకటే వైరు. అందుకోసం ఫస్ట్ ఆ బోర్డులో వేసుకొని తర్వాత ఈ బోర్డులోకి వేయాలనుకుంటున్నాను. దానికోసం నేను ఫస్ట్ చిన్న బోర్డులోకి స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ దానిలోంచి లాగితే తర్వాత అక్కడి నుంచి ఆ బోర్డు దగ్గర నుంచి ఒక బోర్డుకి లాగుదామండి. అందుకోసం ముందుగా మనం దీంట్లో స్ప్రింగ్ వేసుకున్నాము. దీనికి కూడా 1.5 రెండు రెడ్లు, అందులో ఒకటేమో టేప్ వేసింది ఫేస్ అండి, ఒకటి న్యూట్రల్. ఈ విధంగా బోర్డులోకి వైర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇదే బోర్డు దగ్గర నుంచి, అంటే ఎంసీ బోర్డు దగ్గర నుంచి కాకుండా ఇదే బోర్డు దగ్గర నుంచి ఆ బోర్డు కూడా వైర్ పంపిద్దాము. ఎందుకంటే రెండు ఒకటి దాని మీద వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. వైర్ కూడా ఎంతో లేదు కాబట్టి నేను ఇలా చేయాల్సి వస్తుంది. లేకపోతే మొత్తం ఎంసీబీ దగ్గర నుంచి లాక్కుందాము. ఈ విధంగా నేను బోర్డులో స్ప్రింగ్ వేసుకున్నాను. దీనికి కూడా నేను 1.5 స్క్వేర్ ఎంఎం వైర్ వాడానండి. సేమ్ రెండు రెడ్ కలర్లే.
ఫేస్కి టేప్ వేసాను. ఈ విధంగా నేను ఆ బోర్డులో కూడా వైర్ అనేది చాలా ఈజీగా చూసారు కదా, ఒక్కోసారి ఇలా టైట్గా పడేస్తుందండి, అప్పుడు చూసుకొని లాగాలి. బోర్డులోకి వైర్ అనేది వచ్చిందండి. ఇప్పుడు మనము ఇది హాల్లో 3 పాయింట్లు ఒక ఫ్యాన్ కన్నారండి. అలాగే ఆ బోర్డు దగ్గర ఒక పాయింట్, దానికోసం నేను లూపింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు మనం డైరెక్ట్ ఫ్యాన్లోకి పంపిద్దామండి. ఫ్యాన్లోకి వేసుకున్న తర్వాత 1.0 స్క్వేర్ mm వైర్ అండి. ఇది ఫేస్ న్యూట్రల్ రెండు కలిపి ఫ్యాన్ దగ్గర పంపించుకున్నాము. పంపించుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన ఇతర వైపు ఒక బల్బ్కి వైర్ అనేది లాగాలి కాబట్టి దానికోసం స్ప్రింగ్ వేసుకొని ఇది కూడా 1.0 స్క్వేర్ mm వైర్ అండి. ఆ టేప్ వేసుకున్న తర్వాత ఆ పాయింట్ దగ్గరికి వైర్ అనేది లాక్కున్నాము. ఇప్పుడు మనం ఇటువైపు ఒక పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్కి పాయింట్ వైర్ లాగాలి కాబట్టి దానికోసం దీన్ని కూడా 1.0 స్క్వేర్ mm వైర్ అండి. ఇలా స్ప్రింగ్ వేసుకొని ఆ పాయింట్ దగ్గరికి వైర్ అనేది లాగేసుకున్నాము. తర్వాత చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, బోర్డు మీద ఒక పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ ట్యూబ్ లైట్ కండి. దానికోసం నేను స్ప్రింగ్ వేయకుండా ఇలా లాగేశాను. ఈ విధంగా నేను 3 పాయింట్లు అలాగే ఒక ఫ్యాన్కి వైర్ అనేది లాగానండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం పాయింట్లు వైర్ లాగాం కదా, తర్వాత బయటన పోటుగా ఉంది కదండి, ఆ పోటుగాలో కూడా మనము ముందు పాయింట్లకి వైర్ లాక్కుందాం. తర్వాత మనకి ఎంసీ బోర్డు దగ్గర నుంచి ఫేస్ వైర్ లాక్కుందామండి. ఈ విధంగా బాత్రూంలోకి అలాగే బయట 2 పాయింట్లు, అలాగే పైన ఫ్యాన్కి, అలాగే పైన డాబ్ పైన బోర్డు కోసం వైర్ అనేది లాగాలి. దానికోసం ముందుగా మనం ఏం చేస్తున్నామంటే దూరంగా ఉన్న వాటికి వైర్ అనేది లాక్కుంటే మంచిదండి. ముందుగా దగ్గర ఉన్న పాయింట్లకి వైర్ లాగొద్దు, ఎందుకంటే వైర్ లాగేటప్పుడు దగ్గర పాయింట్లు ఎప్పుడైతే లాగామో దూరం లాగినప్పుడు ఆ వైర్లతో పాటు అది కూడా ఈ వైర్లు కూడా వచ్చేస్తాయండి. అప్పుడు మళ్ళీ డబుల్ పని అవుతుంది. అందుకే దూరంగా పాయింట్లను లాక్కోవాలి. ఈ విధంగా 2 వైర్లు అండి, 2 పాయింట్లుగా ఫ్యాన్కి అలాగే డాబ్ పైన బోర్డు కోసం అండి. నేను ఏం చేశానంటే 2 ఫేస్ న్యూట్రల్స్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా టేప్ వేసుకుని లాగుతున్నాను. చూసారు కదా, ఎంత గట్టి లాగినా రాలేదు, ఎందుకంటే పైప్ అనేది అడ్డుతుందండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ విధంగా మనము ఫ్యాన్ పాయింట్ దగ్గరికి 2 న్యూట్రల్ 2 ఫేస్లు లాక్కున్నాం కదా, అందులో మనము ఫ్యాన్కి వదిలేద్దామండి. ఒక ఫేస్ న్యూట్రల్ అలాగే ఒక ఫేస్ న్యూట్రల్ ఉంది కదా, అది డాబా పైన బోర్డు కానీ లైట్ కానీ పెడదాం అనుకున్నాం కదా, దానికి లాగేసుకుందాము. ఈ విధంగా లాగానండి. కొంచెం ఎక్స్ట్రా వైర్ తీసుకుంటే మంచిది, ఎందుకంటే పైన లైట్లు ఉంటాయి కదా, లైట్లు పెట్టుకోవడానికి దానికి తీసుకున్న తర్వాత ఇలా మడతెట్టుకొని అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. సరే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లాగిన ఫేస్ న్యూట్రల్ రెండు అండి అవి. ఇప్పుడు మనము అలాగే పక్కన పాయింట్ ఉంది కదా, పాయింట్ వేస్తానని చెప్పాను కదా, అక్కడికి స్ప్రింగ్ అనేది లాక్కుందామండి. ఈ విధంగా పాయింట్ దగ్గరికి స్ప్రింగ్ అనేది లాక్కున్నాను. లాక్కున్న తర్వాత ఈ 1.0 స్క్వేర్ mm వైర్లు అండి, పాయింట్ వైర్లు కదా, ఈజీగా ఈ విధంగా నేను ఈ పాయింట్ దగ్గరికి వైర్లను లాక్కున్నాను. అలాగే ఇప్పుడు మనము బాత్రూంలోకి బల్బ్ కోసం పాయింట్ లాగాలి కదా, దానికోసం స్ప్రింగ్ అనేది పంపించానండి. ఇక్కడ మేము కిందన వన్ వే పాయింట్ వేసేసాము, కానీ మధ్యలో పలక ఎక్కించడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే ఆ పాయింట్ తీసేశారండి. ఆ పాయింట్ ఇప్పుడు వేయలేం కాబట్టి నేను డైరెక్ట్గా వైర్ అనేది లాగేసుకుంటున్నాను. కిందన ఒక పాయింట్ వేసి దానికి వాల్టర్ అనేది బిగించేద్దాం. వైర్ అనేది అలా బయట కనబడుతుంది. ఈ విధంగా దీంట్లో కిచెన్ ఇది బాత్రూమ్ లాక్కున్నాను. బాత్రూంలోకి అలాగే పైకి పక్క అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను బోర్డు మీద ఉన్న పాయింట్ ఉంది కదా, పాయింట్కి అక్కడ లైట్ కానీ ట్యూబ్ లైట్ కోసం నేను లాక్కున్నాను. ఇప్పుడు మనము ఆ బోర్డులోకి ఫేస్ న్యూట్రల్స్ కావాలి కదా, మెయిన్ ఫేస్ న్యూట్రల్స్, దానికోసం నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఈ విధంగా అంటే ఇక్కడ తెచ్చుకుందాం, మీకు చూపిస్తున్నాను ఈ బోర్డులోకి. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి స్ప్రింగ్ అనేది వేసుకుందామండి. ముందుగా స్ప్రింగ్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, స్ప్రింగ్ సాగే అవకాశం ఉంటుంది. ఒకవేళ సాగితే మనకి ఈజీగా ఎల్ల బెండ్లు తిరగట్ట తిరగదండి, ఎందుకంటే మనకి గ్రిప్ అనేది ఉండదు. ఎప్పుడైతే స్ప్రింగ్ సాగినా వంగినా దాని యొక్క సామర్థ్యత తగ్గిపోతుంది కాబట్టి. ఇప్పుడు మనము ఇందాక 1.5 వాడాం కదండి, ఇప్పుడు 1.0లో రెండేసి వైర్లు వాడదాం. న్యూట్రల్కి 2 వైరు, అలాగే ఫేస్కి 2 వైర్లు వాడి ఈ స్ప్రింగ్ వేద్దామండి. ఎందుకంటే 1.5 వైర్ అయిపోయింది, అందుకోసం ఈ వైర్ మిగిలిపోతుందని నేను ఏం చేశానంటే డబుల్ వైర్ వేసి లాగేస్తున్నాను. ఈ విధంగా నేను వైర్ అనేది ఆ యొక్క బోర్డులోకి ఫేస్ న్యూట్రల్స్ లాగేసానండి. ఇలా చాలా సింపుల్గా ఉంటుందండి వైరింగ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా నేను బోర్డులోకి ఫేస్ న్యూట్రల్స్ అనేవి వచ్చేసాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మీటర్ దగ్గరికి ఫేస్ న్యూట్రల్స్ లాగాలి కదా, అందుకోసం మీటర్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్ బోర్డు దగ్గరికి మెయిన్ ఫేస్ న్యూట్రల్స్ ఏ విధంగా వేయాలనేది ఇక్కడ వేస్తున్నానండి. ఇప్పుడు మనము దీనికోసం స్ప్రింగ్ అనేది పంపించుకుంటున్నాము. స్ప్రింగ్ పంపించుకున్న తర్వాత దీనికి వైర్ అనేది వేస్తాను. అదే విధంగా నేను ఎక్కడైతే మీటర్ బిగించాలనుకుంటున్నానో అక్కడికి ఫేస్ న్యూట్రల్ పంపిస్తున్నాను. సేమ్ ఇవి కూడా అలాగనండి, రెండు 1.5 mm అయిపోయిందండి వైరు, అందుకోసం రెండు 1.0లో ఈ విధంగా పంపిస్తున్నాను. సరే కదా, వైర్ అనేది చాలా ఈజీగా లూప్ చేసుకోవచ్చండి. ఒకవేళ మనము ఇన్వర్టర్కి అలాగే ఎర్త్ దాంతోపాటు మనకి నార్మల్గా ఏసీ వైర్లు అది అన్ని వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. Thank you for watching.